ఏం ఏం చెప్పారు అధ్యక్ష చాలా మాటలు చెప్పారు కానీ బడ్జెట్ చూస్తే ఏముంది అధ్యక్ష ఈరోజు శుష్క ప్రియాలు శూన్య హస్తాలు గ్యారంటీలకు టాటా లంకెబిందెల వేట డిక్లరేషన్లు డీలా డైవర్షన్ల మేళ హామీ పా హామీపత్రాలకు పాతర శ్వేతపత్రాల జాతర నిరుద్యోగుల మీద నిర్బంధాలు జర్నలిస్టుల మీద దౌర్జన్యాలు విమర్శిస్తే కేసులు ప్రశ్నిస్తే దాడులు నేతన్నల ఆత్మహత్యలు ఆటో అన్నల బలవన్మరణాలు ఓట్లకు ముందేమో అభయహస్తం అధ్యక్ష ఓట్లు పడ్డాక ఈరోజు శూన్యహస్తం మేనిఫెస్టోలో అరచేతిలో స్వర్గం బడ్జెట్లో మాత్రం మో చేతికి బెల్లం మూడు తిట్లు ఆరు అబద్దాలతో కేవలం పొద్దున్న లేస్తే బటగాల్చి మీదేసే పనులు ఇందులో కనబడ్డాయి అధ్యక్ష ఇవాళ వారు అన్నారు అధ్యక్ష దివాలా తీసిన రాష్ట్రం రాష్ట్రం ఒక క్యాన్సర్ పేషెంట్ మాదిరిగా ఎయిడ్స్ పేషెంట్ మాదిరిగా అని మాట్లాడారు దయచేసి ఇది సరైన పద్ధతి కాదు మా మీద కోపం ఉంటే మాట్లాడండి విమర్శించండి పద్ పద్ధతి ఇబ్బంది లేదు కానీ రాష్ట్రాన్ని ఖర్చు చేయడం అనేది మనకు మంచిది కాదు ఉద్యమాలతో ఉదయించిన తెలంగాణ తప్పకుండా ఈరోజు ఉజ్వల తెలంగాణ ఎది ఎదిగిన మాట వాస్తవం దాన్ని మనందరం కూడా అభినందిద్దాం